ఏడేళ్లకే పోలీస్ అధికారి అయ్యాడు హైదరాబాద్లోని ఓ చిన్నారి. బంజారాహిల్స్ పోలీసులు ఆ బాలుడి కోరికను తీర్చారు. ఇదంతా మేక్ ఏ విష్ ఫౌండేషన్ ద్వారా జరిగింది. గుంటూరుకు చెందిన మోహన్ సాయి క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారు. ఇక బసవతారకం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నాడు. మోహన్ సాయికి పోలీస్ అధికారి కావాలి అన్న బలమైన కోరిక ఉంది. ఇక ఈ విషయం తెలుసుకున్న ఆసుపత్రి సిబ్బంది మేక్ ఏ విష్ ఫౌండేషన్ సభ్యులకు చెప్పడంతో వారు చిన్నారిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. పోలీస్ సిబ్బంది కూడా మానవతా దృక్పథంతో స్పందించి చిన్నారిని పోలీస్ అధికారిగా సీట్లో కూర్చోబెట్టారు. అంతేకాదు, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ జాకిర్ హుస్సేన్ ఆ ఏడేళ్ల చిన్నారికి సెల్యూట్ కూడా చేశారు. పోలీసులు గౌరవ వందనం చేశారు. పోలీస్ స్టేషన్లో పని ఎలా ఉంటుందో చెప్పి ఆపై మోహన్ సాయికి బహుమతులు ఇచ్చి పంపించారు పోలీసులు.
నా పేరు రవీందర్. లాకప్ అవన్నీ చూసావా?
చూడు.
చూసావా? లాకప్.
నవ్వు.
చైర్లో కూర్చుని.
ఏడేళ్లకే పోలీస్ అధికారి అయ్యాడు హైదరాబాద్లోని ఓ చిన్నారి. బంజారాహిల్స్ పోలీసులు ఆ బాలుడి కోరికను తీర్చారు. ఇదంతా మేక్ ఏ విష్ ఫౌండేషన్ ద్వారా జరిగింది. గుంటూరుకు చెందిన మోహన్ సాయి క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారు. ఇక బసవతారకం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నాడు. మోహన్ సాయికి పోలీస్ అధికారి కావాలి అన్న బలమైన కోరిక ఉంది. ఈ విషయం తెలుసుకున్న ఆసుపత్రి సిబ్బంది మేక్ ఏ విష్ ఫౌండేషన్ సభ్యులకు చెప్పడంతో వారు చిన్నారిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. ఇక పోలీస్ సిబ్బంది కూడా మానవతా దృక్పథంతో స్పందించి చిన్నారిని పోలీస్ అధికారిగా సీట్లో కూర్చోబెట్టారు. అంతేనా, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ జాకిర్ హుస్సేన్ ఆ ఏడేళ్ల చిన్నారికి సెల్యూట్ కూడా చేశారు. పోలీసులు గౌరవ వందనం చేశారు. పోలీస్ స్టేషన్లో పని ఎలా ఉంటుందో చెప్పి ఆపై మోహన్ సాయికి బహుమతులు ఇచ్చి పంపించారు పోలీసులు.
ఎందుకంటే నాకు పోలీస్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు
దొంగల్ని పట్టుకుంటావా? ఇంకేం చేస్తావు?
చేపట్టు
పోలీస్ అయ్యాక ఇంకేమేం పని చేస్తావు?
గుంటూరు దొంగని పట్టుకోవడం, దొంగలు చేసిన పట్టుకొని.
<laughs>